మీరు ప్రతిసారి ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, జయప్రకాష్ ఈ రెండు పేపర్లు పెట్టి ఇసుక తోలుతారు. నేను మీడియా ముందర అడుగుతున్నా, మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేదు ఇతర ఎవరైనా సరే ఈ ప్రతిమా infrastructure limited, Jayaprakash power venture limited ఇవి నిజమైనవని ఒక మాట చెప్పండి. నేను తాడిపత్రి మధ్యలో వచ్చి మీకు సారీ చెప్పుకుంటా. ఎందుకే ఇంత దొంగగా దోలుకుంటున్నారు? ఈడ కృష్ణారెడ్డి ఎవరు ఉంది, చింతపల్లి కృష్ణారెడ్డి డ్రైవర్ అడిగితే చింతపల్లి కృష్ణారెడ్డి, ఏయ్ వేరే బతుకులు ఎవరు మీకు? దోచినంత దోచినారు, ఇంకా మానుకోండి, వదలరు. నేను చెప్తున్నా కదా, ఉంది లేదా కలెక్టర్ రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నా, పోలీసు వాళ్ళకు మా డిఎస్పీ చెప్తున్నా, ఆయన చాలా అవస్థ పడుతున్నాడు. మా డిఎస్పీ గారు చాలా చాలా అవస్థ పడుతున్నాడు. డిఎస్పీ గారు చెప్పగలరా ఇవి నిజమని? మైనింగ్ వాళ్ళు చెప్పగలరా? అంటే పేరు అశోక్, అశోక్ ఏం పేరు, విజయ్ కుమార్ చెప్పగలవా? మీ ఏఎస్పీ గారు ఉన్నారు, ఏం పేరు ఆయన పేరు గారు ఉన్నారు. రేపు లోపల చెప్పండి ఇవి కరెక్ట్, ఇవి కరెక్ట్ అని మీరు చెప్పండి. మేము రోడ్లేకి కాదు ఏడికి పో. ఏమనంటే ఎస్సీలా, ఎస్సీలు మంచోళ్ళు, వాళ్ళ ఇంటికి తోలుకొని ఎవరు వద్దనరు. యాదో ఒక పేపర్ పెట్టేది మళ్ళీ ఎస్సీ ఎస్సీ అనేది వాళ్ళకి చెడ్డ పేరు ఎంత వస్తారు ఎస్సీలకు? ఎస్సీలకు చెడ్డ పేరు తేవద్దండి. మీకు ఒక్కడు లేడు మీ అంబడి. ఇసుక తోలి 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 ఎవరికి ఏం సహాయం చేయదు. అందుకే ఒక్కరు లేరు మీకు. పెట్టండి, కేసు పెట్టండి నా మీద. మా వాళ్ళు ఈ పొద్దు 3 బండ్లకు తీసినారు, 3 బండ్లకు తీసినారు. నేను అడుగుతున్నా, పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెక్ట్ అని, పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెక్ట్ అని, ఇది కరెక్ట్ అని. రేపు నుంచి మొత్తం స్టార్ట్ అవుతుంది. ప్రతి పల్లెలో నిలబెడతారు. రేపు చెప్పండి ఇది కరెక్ట్ అని చెప్పండి, ఎవరు పోరు.
ఏమే లేదు డిఓఎస్పీ తాడిపత్రి డిఓఎస్పీ చెప్పినా వింటాం, లేదు పోలీసు వాళ్ళు చెప్పినా వింటాం, లేదు మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినా వింటాం, సెబ్ వాళ్ళు చెప్పినా వింటాం. లేని పక్షంలో మేమైతే గాలి తీసేది. చెప్పి చెప్పి సాలైపోయింది డిపార్ట్మెంట్కి. ఏమనంటే you should not take law into your hands. Will not take into your hands. మీరు ఏమంటారు? You should not take law into your hands. మీరు చేయండి, మీరు చేయండి. మీరు చేస్తే మాకేం పని ఉంది? మీ పని మేము చేయాల్సిన పని ఏం లేదు. రేపు పప్పూరు దగ్గర నుంచి మొత్తం క్లోజ్. ప్రతి పల్లెలో చెప్పినా అంతా రెడీ అయినారు. చెప్పండి దయచేసి, ఎవరు డిఎస్పీ గారు చెప్తారా, సెబ్ వాళ్ళు చెప్తారా, కలెక్టర్ గారు చెప్తారా, రెవెన్యూ వాళ్ళు చెప్తారా? చెప్పాలా? మా డిఓఎస్పీకి చాలా ఇంట్రెస్ట్, వదిలిపెట్టండి. మరి కేసు పెట్టండి నా మీద. ఎట్లా మా వాళ్ళు తీసినారు కాబట్టి నా మీద కేసు పెట్టండి. ఆ బండ్లు కూడా సీజ్ చేయరు, నాకు తెలిసి ఏం చేయాలో అన్నీ ఉన్నాయి నా దగ్గర రికార్డ్స్. నేను వాటికి చెప్తున్నా, మేము వదలము. లేదా మీరు చెప్పండి, ఇవి లీగల్ అని చెప్పండి దయచేసి. ఎవరు చెప్పినా ఒప్పుకుంటాం, పోలీస్ చెప్పినా ఒప్పుకుంటాం, మైనింగ్ వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటాం, రెవెన్యూ వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటాం. మీ ముగ్గురే ఇంకా చాలండి, దోపిడీ చేసినారు ఇంకా చాలు. లేదు ఎమ్మెల్యేలు చెప్తాడా? మా ఎమ్మెల్యే చెప్పాను. కృష్ణారెడ్డి తోలుతాను ఇది బండి, అందరూ వాయిస్ కూడా ఉంది మా దగ్గర. కృష్ణారెడ్డి సార్ బండి తాడిపత్రులు ఇచ్చింది సార్ మాకు పేపరు. ఏంపా చాలు, ఎంత తింటారా? ఎంత తింటారు? అంతా కక్కాల్సి వస్తుంది, అంత ఈజీగా ఏమి ఉండదు. నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను రెవెన్యూ వాళ్ళని, కరెక్ట్ ఇది ఏమే సెబ్ వాళ్ళని చెప్పినా నేను ఒప్పుకుంటా, లేదు పోలీసు వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటా. మా డిఓఎస్పీ చెప్తే బాగుంటుంది. మా డిఓఎస్పీ గారే గంగన్న గారు, సార్ గంగన్న సార్ చెప్పు సార్ ఇది నిజమని. ఎన్ని రోజులు సార్ నిజమని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. ఎందుకు మీకెందుకు అంత ఇంట్రెస్ట్? ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? ఏం పైనుంచి ఏమన్నా వస్తుందా? అమరావతి నుంచి ఫోన్ ఏమన్నా పంపించాలా బండ్లని? క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు. మేము నిలబెడతాం, నిలబెట్టేది ఖచ్చితం. రైట్ మా, thank you.